జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ సమీపంలో గల కూరగాయల మార్కెట్ను జిల్లా కలెక్టర్ జిఎం సంతోష్, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా 10 సంవత్సరాల క్రితం మహారాజా సంస్థానం నాటి కూరగాయల మార్కెట్ వర్షానికి కూలిపోవడంతో నూతన కూరగాయల మార్కెట్ నిర్మించడం జరిగిందని వ్యాపారస్తులు తెలిపారు. 4 షాపులు డిమోలేషన్ చేసి ఓ పద్ధతిలో నిర్మాణం చేస్తే బాగుంటుందని కలెక్టర్ అన్నారు. గతంలో నిర్మాణం చేసిన పద్ధతినే కాకుండా కొద్దిగా మార్పులు చేసి ఇటువంటివి పునరావృతం కాకుండా చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Babar, ward councillor Rajaka Jayasri Narasimhulu, Murali తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎవరు లోపల ఎవరు జనం వస్తలేరని ఇక్కడ గోడౌన్లాగా ఉపయోగ
గ్రౌండ్ అది డ్రైన్ ఎట్లా పోతుంది ఇలా వర్షం పడినది?
పక్క సైడ్.
చేయాలి, ఇంత పెద్ద చేస్తాము.
ఇంకోటి కూడా ఉంది సార్, అది అప్రూవల్ చేయలేదు అప్పుడు.
సైడ్ జరగనా?
సురభి కాంప్లెక్స్ కూడా ఉంది అక్కడ ఉంది సార్.
రైట్
సురభి కాంప్లెక్స్ ఇది ఇంకా ఎవరికి అలాట్ చేయలేదు సార్.
సో ఫస్ట్ మనం ఆ రెండు షాప్ తీసేసి ఇక్కడ పెట్టి కొంచెం క్లీన్లీనెస్ ఇంప్రూవ్ చేస్తే తర్వాత ఇది.
ఫస్ట్ డ్రైన్స్ చేయాలి, మెయిన్ డ్రైన్స్. గౌరవ కలెక్టర్ గారు, మున్సిపాలిటీ కమిషనర్, కౌన్సిల్ కూడా అందరు రావడం జరిగింది. గత 10 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ పాత కూరగాయల మార్కెట్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం, 8 మంది అప్పుడు చనిపోవడం జరిగింది. తర్వాత కొత్తగా కాంప్లెక్స్ వారి అందరి సహాయంతోన అక్కడ ఉన్న వెండర్స్ కానీ అందరూ కూడా అప్పుడు కలిసి కొత్త మున్సిపాలిటీ సహాయంతోన కొత్తగా కాంప్లెక్స్ కట్టుకోవడం జరిగింది. అయినా సరైన వసతులు లేనందువల్ల ఆ కాంప్లెక్స్ అనేది ఇన్ని రోజులు ఇంత డబ్బులు పెట్టి కట్టినా కాంప్లెక్స్ పూర్తి స్థాయిలో ఫిలప్ కాలేదు. వాళ్ళకి అలాట్ అయినప్పుడు, పాత షాపులు అలాట్ అయినప్పటికీ వారికి దారి లేక లోపల ఒక దుర్గంధమైన పరిస్థితి, డ్రైన్స్ వల్ల లేక కూడా ఎక్కడ కూడా ఫిలప్ కాలేదు. దాన్ని ఏ విధంగా మళ్ళా పునరావృతమై మళ్ళా పునర్వైభవం, గతంలో మహారాజులు కట్టించిన మార్కెట్ని ఏ విధంగా వైభవంగా ఉందో ఈరోజు ఆ పునర్వైభవం తేవాలనే ఉద్దేశంతోన కొద్దిగా ఆల్టర్నేటివ్గా అంటే కొంత ఆల్టరేషన్ చేసి ఏ విధంగా పూర్తి స్థాయిలో వాళ్ళకి మంచి జరిగే విధంగా అక్కడ కూరగాయల మార్కెట్కి వచ్చిన అంటే వ్యాపారస్తులు కానీ కొనేందుకు వచ్చిన మామూలు ప్రజలు కానీ ఎవరు కూడా ఇబ్బంది కాకుండా, కాంప్లెక్స్ వాళ్ళకు కూడా ఇబ్బందులు కాకుండా మా వంతు ప్రయత్నం చేసి ఏదో విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తారు.
అంటే ఇక్కడ కూర
మన వార్డ్ కౌన్సిలర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం చూసినట్టు ఈ రెండు షాప్స్, 4 షాప్స్ తీస్తే మనకి డైరెక్ట్ కనెక్టివిటీ వస్తుంది. ఆల్రెడీ ఇది మన కౌన్సిల్లో పెట్టి, మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి దీనికి అప్రూవల్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు ఎమ్మెల్యే గారితో విజిట్ చేస్తే ఇక్కడ ఉన్న సమస్యలేనని చూడడానికి వచ్చాము. సో ఇప్పుడు ఈ ఒక 2-4 షాప్స్ తీస్తే మనకి డైరెక్ట్ కనెక్టివిటీ వస్తుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది అప్పుడు రాజులు కట్టి మన కంప్లీట్ ఈ గద్వాల్ టౌన్కి ఒక మంచి మార్కెట్ లాగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ మనం అదే ఇక్కడ వెంటిలేషన్ ఉండొచ్చు, తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉండడం చూసినాము. సో ఇప్పుడు ఇంజనీర్స్కి ఆదేశం ఇస్తాము, కంప్లీట్ డ్రైనేజ్ అంతా బాగా చేసి తర్వాత ఈ 2 షాప్స్ కూడా మనము తీసి కరెక్ట్ డైరెక్ట్ కనెక్టివిటీ ఇచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎలాంటి నష్టం జరగకుండా వాళ్ళకి కిరాయి తగ్గించడమా లేదంటే మంచి ప్లేస్ ఇవ్వడమా చూసుకొని అట్లాంటి సౌకర్యాలు కూడా చేసి ఎంత తొందరగా పాసిబిలిటీ అంత తొందరగా ఇది మనం వే కల్పించేసి ఇక్కడ ఇంకేదైనా చిన్న రిపేర్స్ అయినా శానిటేషన్ వర్క్ ఏదైనా కావాలన్నా మన మున్సిపల్ కమిషనర్తో పాటు కలిసి మనము కంప్లీట్ అధికార తరఫు నుంచి కూడా మనం అంతా ఇప్పుడు ఏం ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం పరిష్కారం చేస్తాం.
సార్, ఈ షాపులు తీస్తే వాళ్ళ షాపుల పరిస్థితి ఎట్లా సార్? వాళ్ళ
వాళ్ళ ఆలోచన.
ఇప్పుడు మనము ఆల్రెడీ టెండర్ పిలిచినప్పుడు ఈ షాప్స్ వాళ్ళకి టెండర్ కండిషన్లో రాసి ఉండడం జరుగుతుంది. గవర్నమెంట్కి ఏదైనా అవసరం ఉంది అనుకుంటే ఇది వాళ్ళకి కూడా మనం నష్టపరిహారం ఏముంది, వాళ్ళకి కిరాయి తగ్గించడమో లేదంటే డిపాజిట్ తగ్గించడమో అది కూడా చేస్తాము. తర్వాత ఇది ఒక పబ్లిక్ యూటిలిటీ అని వచ్చినప్పుడు ఒకరికే కాకుండా మనం మొత్తం పబ్లిక్ యూటిలిటీ చూడాల్సి వస్తుంది. సో అట్లా మొత్తం పబ్లిక్కి మంచి కానట్టు మనం చూసుకుంటాం. వీళ్ళకి కూడా నష్టం జరగకుండా అట్ the same time పబ్లిక్కి కూడా యూటిలైజ్ అయినట్టు చూసుకుంటాం.
సార్, ఇక్కడ వైన్ షాప్ ఉండడం ఎక్కువ ఈ
అది వైన్ షాప్ ఏమున్నాయి మనకి పర్మిషన్ ఉన్నాయా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, సో ఏముంది అది చూసి నేను మళ్ళీ యాక్షన్ తీసుకుంటాను.